అండి, welcome back to my channel. So పిల్లలకి ఎప్పుడూ ఒకే రకమైన దోశలు కాకుండా ఈ విధంగా రాగి పిండితో దోశ చేసి పెట్టండి. సో చాలా హెల్దీ అనమాట రాగి పిండి అంటే. సో హెల్దీ రెసిపీ ఇది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవడం కూడా. సో దీనికోసం మనమైతే ఒక టీ గ్లాస్లో మినపప్పుని ఒక 2 అవర్స్ నానబెట్టేసి దాన్ని గ్రైండ్ చేసుకొని దానికి ఈక్వల్గా 1 గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసెస్ పిండి, రాగి పిండిని తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సో కలిపేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేసి పెట్టేయాలన్నమాట. మార్నింగ్కి ఈ విధంగా ఉంటుందండి. సో చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. నేనైతే దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేయలేదు, జస్ట్ పిండి కలిపి పెట్టేశాను అనమాట నైట్. మార్నింగ్కి అయితే ఈ విధంగా అయిందండి. సో మనం రాగులు తెచ్చుకొని నానబెట్టేసుకుని అదంతా ఒక పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. జస్ట్ మినపప్పు నానబెట్టేసుకొని దాన్ని రుబ్బుకొని సో ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటాయి. సో ఇక్కడ చూడండి, మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా దోశలాగా వేసేసుకోవడమే. సో మంచి కలర్లో టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా మంచి కలర్ వస్తుందన్నమాట. చూడగానే తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటాయి. సో ఏజ్డ్ పర్సన్స్కి, చిన్న పిల్లలకి ఎవరికైనా తినొచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. రాగిపిండి అంటే చాలా హెల్దీ కదా. సో ఈ విధంగా అన్ని దోశల్ని వేసుకోవడమే. సో దీన్ని పల్లీ చట్నీతో అయినా టొమాటో చట్నీతో అయినా తింటే చాలా బాగుంటాయి. సో ఇదండి వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.